గుండె జబ్బు ఉంది చూడని చెప్పేసి బల్లగుద్ది ఆపరేషన్ చేయించుకుని.
ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆరోగ్యశ్రీ పథకం నిలిపివేతపై మండిపడ్డారు. పేదలకు ప్రాణాధారమైన ఆరోగ్యశ్రీని చంద్రబాబు ప్రభుత్వం విస్మరిస్తుందని తీవ్రంగా విమర్శించారు. బకాయిలు చెల్లించకపోతే ఆమరణ దీక్ష చేస్తానని ప్రకటించారు. పథకాన్ని మూసివేయాలనే ప్రయత్నం చూస్తుంటే ప్రజలపై నిర్లక్ష్యం స్పష్టమవుతుందన్నారు. పేదలకు వైద్యం అందించడమే ఈ పథకం ఉద్దేశమని, దాన్ని నిలిపివేయడం అన్యాయమని అన్నారు. ప్రజల కోసం పోరాడటం తన బాధ్యతగా భావిస్తున్నానని షర్మిల స్పష్టం చేశారు.
ఆరోగ్యశ్రీ పథకం పేదవాడి ఆరోగ్యానికి భరోసా కలిగించే పథకం. అలాంటి ఆరోగ్యశ్రీని, అంటే పేదవాడికి ఆరోగ్యం ఇచ్చే, వైద్యం ఇచ్చే ఆరోగ్యశ్రీని చంద్రబాబు గారు స్ట్రెచ్చర్ ఎక్కించారు. మెల్లగా ఆరోగ్యశ్రీని మొత్తానికే మూసేయడానికి, ఆరోగ్యశ్రీని కోమాలోకి పంపించడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా కూటమి సర్కార్ వైఖరి చూస్తుంటే ఆరోగ్యశ్రీని బతికి ఉంచే ఉద్దేశం లేదు అన్నట్టుగా కనిపిస్తుంది. మిమ్మల్ని నమ్మి ఓట్లేస్తే మరి చంద్రబాబు గారు ఈరోజు కనీసం ఆరోగ్య విషయంలో కూడా భద్రత కలిగించటం లేదు అంటే ఇక చంద్రబాబు గారు ముఖ్యమంత్రి పదవిలో ఎందుకున్నారో చంద్రబాబు గారికే తెలియాలి. ఆరోగ్యశ్రీ రాజశేఖర్ రెడ్డి గారి పథకం, ఆరోగ్యశ్రీ కాంగ్రెస్ పార్టీ పథకం. ఆరోగ్యశ్రీని కూనీ చేస్తాము అంటే, ఇలా స్ట్రెచ్చర్లో పడుకోబెడతాము అంటే కాంగ్రెస్ పార్టీ ఒప్పుకునే పరిస్థితే లేదు. నిరాహార దీక్షకైనా దిగుతాం, ఆమరణ నిరాహార దీక్షకైనా దిగుతాం తప్పితే ఆరోగ్యశ్రీని మాత్రం చనిపోనివ్వమని రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. ఆరోగ్యశ్రీ బకాయిలన్నీ చెల్లించండి. ఇప్పటికే పద్నాలుగు రోజులు అయి దాటిపోయింది. ఇప్పటికే దాదాపు లక్ష మంది పేషెంట్లను రోజుకు కనీసం ఆరు వేలు ఏడు వేలు వేసుకున్నా పద్నాలుగు రోజులుగా వీళ్ళందరినీ వెనక్కి పంపిస్తున్నారు. దాదాపు లక్ష మంది పేషెంట్లను ఇప్పటికే వెనక్కి పంపించేశారు.